Welcome to RR6 News. Please subscribe, like, share and comment.
ఆ టవల్ బాగా అలా కుర్చీ తీ. ఈ కుర్చీ కూడా తీ.
మళ్ళా బాపోయినాను ఎడపనే. ఓకే, మరి నిన్న వింజమూరు మండల జెడ్పీటీ సభ్యులు బాలకృష్ణారెడ్డి గారు మరియు మాజీ వార్డు మెంబర్ అనుకుంటాను ఆయన మద్దూరు బాలకృష్ణారెడ్డి గారు, ఆయన కలిగిరి మండల కన్వీనర్ రవీంద్రారెడ్డి గారు, వీళ్ళు వింజమూరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదో విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారని చెప్పి ఆయన మాట ఇచ్చాడు, మాట తప్పుతున్నాడు అని చెప్పి దాని మీద ఒక పెద్ద ప్రెస్ మీట్ ఇచ్చారు. నేను ఒకటే చెప్తున్నాను, బుద్ధున్న ఎవడైనా ఒకటి అర్థం చేసుకోవాలి. ఒక ఈఆర్సి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అని ఒకటి ఉంటుంది, అది నిర్ణయిస్తుంది విద్యుత్ ఛార్జీలని. డిస్కమ్లు ట్రాన్స్కోకి ఇస్తే ట్రాన్స్కో వాళ్ళకి ప్రపోజల్స్ పెడితే ఆ ప్రపోజల్స్ని ఈఆర్సి వాళ్ళు, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు దాన్ని పరిశీలించి చేస్తారు. 3 నెలల సమయంలో జరిగింది కాదు ఇది. 2023లోనే 15,000 కోట్ల రూపాయలకు కూడా ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మోసాలతో ఆయన పీపీఎల్ను రద్దు చేసుకోబట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న 7,000 మెగావాట్ల విద్యుత్తుని రద్దు చేసి ఈరోజు ఈ అభాగ్యంగా పాలు చేసిన ఘనత ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానిదే. ఈ విషయం తెలియకుండా వీళ్ళు అనవసరంగా అవాకులు చవాకులు పేలుతూ ప్రెస్ మీట్లు పెట్టి జనాలను ఏదో మోసం చేసి జనాల్ని మభ్యపెట్టి ఏదో 5 నెలలు.
నమస్కారాలు. నా పేరు కోడూరు నాగిరెడ్డి, టీడీపీ టౌన్ ప్రెసిడెంట్ని. నిన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. అందులో ముఖ్యంగా సూపర్ 6 పథకాల గురించి మాట్లాడారు. ఈ సూపర్ 6 పథకాల్లో మొదటిది చంద్రబాబు నాయుడు ఆ రోజు ఏమని చెప్పారంటే, మొదటి నెలలోనే 1000 రూపాయలు పెంచి 3000 ఉన్నదాన్ని 4000 చేస్తా అన్నాడు. చేసిండా లేదా? మొదటిది. రెండోది, గ్యాస్ మహిళలకు ఉచితంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఉన్నారు. మొదటిది మన సిలిండర్ వచ్చింది. ప్రత్యక్షంగా నాకు అకౌంట్లో డబ్బులు పడింది. నేను సిలిండర్ బుక్ చేసుకుంటే మొదటి 2 గంటల్లోనే నాకు అకౌంట్లో డబ్బులు పడింది. ఇది సూపర్ 6 పథకం కాదా? మరియు డిఎస్సి, మెగా డిఎస్సి 16,500 ఉద్యోగాలు కల్పించిందా లేదా? మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఈ విదేశాలకు పోయి ఎన్నో కంపెనీలు ఇచ్చి నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు, అది నిజం కాదా? పోతే ఇసుక ఇసుక అంటుండ్రు. ఆ రోజు నేను ఇల్లు కట్టుకునేదానికి 6,000 రూపాయలు ఒక ట్రాక్టర్ ఇసుక, ఇవాళ 2,200, 2,200. ఎంత తేడా ఉందో ఆలోచించండి. బాబు గారు ఏ హామీలు ఇచ్చారో అవన్నీ నెరవేరుస్తారు. మీరు నేను 2019 నుంచి 24 వరకు నేను 3,000 రూపాయలు పెన్షన్ ఉంది, మళ్ళా కొద్ది రోజులు పోయిన తర్వాత పెంచుకుంటూ పోతాను. సరే పెంచిండ్రా, దానికి గాను రెండో సంవత్సరంలో 250 రూపాయలు పెంచిండ్రు. మొత్తం మీద మీరు 4 సంవత్సరాలు పెంచింది, 5 సంవత్సరాలు పెంచింది 1000 రూపాయలు. బాబు గారు ఎలక్షన్ హామీలో చెప్పినటువంటి ఈ 1000 3 నెలలు 1000 కలిపి 4 మొత్తం మీద 7,000 రూపాయలు డబ్బులు ఇచ్చారు. వాస్తవం కాదా? ఇంకా సూపర్ సిక్స్ పథకాలు మేము అధికారంలో